T20 World Cup group స్టేజ్లో అదరగొట్టిన టీమిండియా ఇప్పుడు సూపర్ 8 పోరుకు సిద్ధమైంది. ఈ మెగా టోర్నీలో ఇప్పటివరకు ఆడిన 3 మ్యాచ్ల్లోనూ విజయం సాధించిన భారత జట్టు గ్రూప్ ఏ నుంచి సూపర్ 8 కు అర్హత సాధించింది. సూపర్ 8 రౌండ్లో ఆస్ట్రేలియా, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ లేదా నెదర్లాండ్స్ తో టీమిండియా తలపడనుంది. ఇక ఇప్పటికే సూపర్ 8 గ్రూప్ 1 లో ఆస్ట్రేలియా, ఆఫ్ఘనిస్తాన్, భారత్లు తమ బెర్తులు ఖరారు చేసుకోగా మరో బెర్తు కోసం బంగ్లాదేశ్, నెదర్లాండ్స్ పోటీ పడుతున్నాయి. ఈ నేపథ్యంలో గత సూపర్ 8 లో టీమిండియా పేలవమైన రికార్డు ఉంది. జూన్ 20, 22, 24 తేదీలలో ఈ సూపర్ 8 మ్యాచ్లలో టీమిండియా తలపడనుంది. T20 ప్రపంచ కప్ టోర్నీలలో ICC super 8, super 10, super 12 రౌండ్లలో మ్యాచ్లను నిర్వహిస్తూ ఉంటుంది. అయితే ఈ ఏడాది పొట్టి వరల్డ్ కప్ ను సూపర్ 8 రౌండ్లో నిర్వహించాలని ఐసీసీ నిర్ణయించింది. 12 సంవత్సరాల తర్వాత సూపర్ 8 ఫార్మెట్ ను ఐసీసీ తిరిగి మళ్లీ తీసుకొచ్చింది. చివరిగా 2012 T20 World Cup super 8 format లో జరిగింది. అయితే సూపర్ 8 ఫార్మెట్ లో భారత జట్టు ట్రాక్ రికార్డు చాలా పేలవంగా ఉంది. ఇప్పటి వరకు T20 World Cup tourney super 8 లో 12 మ్యాచ్లు ఆడిన టీమిండియా కేవలం 4 మాత్రమే విజయం సాధించగా 8 ఓటమి పాలైంది. టీమిండియా విన్నింగ్ శాతం 33.3%గా ఉండగా ఓటమి శాతం 66.67%గా ఉంది. T20 world cup 2007లో సూపర్ 8 లో 3 మ్యాచ్లు ఆడిన భారత జట్టు 2 విజయం సాధించగా ఒక మ్యాచ్ లో ఓటమి పాలైంది. అదేవిధంగా 2009, 2010లో సూపర్ 8 లో ఆడిన 3 మ్యాచ్ల్లోనూ టీమిండియా పరాజయం పాలైంది. ఇక ఆ తర్వాత 2012లో 2 విజయం సాధించగా ఒక మ్యాచ్ లో ఓటమి పాలైంది. అయితే ఈ 4 వరల్డ్ కప్లలో కూడా భారత జట్టు ఎంఎస్ ధోని నాయకత్వంలోనే బరిలోకి దిగింది. ఏది ఏమైనా సూపర్ 8 ఫార్మెట్ లో భారత జట్టు ట్రాక్ రికార్డు పేలవంగా ఉంది. ఇదే విషయం టీమిండియా అభిమానులతో పాటు ఆటగాళ్లలో గుబులు రేపుతుంది. ఈసారి కూడా సూపర్ 8 లో దెబ్బ పడుతుందా అని ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఓ రెండు జట్లు టీమిండియాకు గట్టి పోటీనివ్వనుంది. ఆఫ్ఘనిస్తాన్, ఆస్ట్రేలియా రెండు జట్లు కూడా టీమిండియాకు గట్టి పోటీనివ్వనున్నాయి.